డాక్టర్ nara nageshwar rao గారు మనతో ఉన్నారు. అని చెప్పండి, ఐఏఎస్ అంత మంచి స్థానంలో ఉన్న ఐఏఎస్ వికలాంగుల పైన అలా ట్వీట్ చేయడం పైన మీరు ఎలా స్పందిస్తారు?
యాక్చువల్గా సార్, సివిల్ సర్వెంట్ అంటే మనకు ఇంక్లూజివ్ అప్రోచ్లో సివిక్ సొసైటీలో వల్నరబుల్ సెక్షన్ని అవకాశం కల్పించి అవకాశాలని ఉపయోగించుకుంటేట్లా చేసేది సివిల్ సర్వీస్ బాధ్యత. It is a more responsibility there on shoulders being a civil servant. కానీ అన్ఫార్చునేట్లీ ఏం జరుగుతుందంటే ఈ స్మితా అగర్వాల్ లాంటి వాళ్ళు ఎవరో ఒక పూజా కేత్కర్ అనేట ఆమె దొంగ సర్టిఫికేట్ పెట్టి అసలు వికలాంగుల జాతే అసలు ఐఏఎస్లోకి తీసుకోవద్దు, వీళ్ళకి అవసరమా, డెస్క్టాప్ జాబులు మాత్రమే వీళ్ళకి అవసరం అంటే బాధాకరం. ఎందుకంటే వితౌట్ రిజర్వేషన్ ఉపయోగించుకుంటా చాలా మంది ఇప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ ఉండే ఇంతకు మాజీ కమిషనర్, He's got 132 rank. He selected his own merit without utilizing the reservation for person with disabilities. అట్లే చాలా మంది సతీష్ అని ఉన్నారు, ఆయన రిజర్వేషన్లు ఉపయోగించుకోలే. దాంట్లో చాలా మంది ఐఏఎస్లు మన రాష్ట్రంలో ఉన్నారు, మంచిగా ప్రొడక్టివ్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా మాకు వికలాంగులు మాకు అది కావాలని కూడా వాళ్ళు they never demanded. They have been worked utmost satisfaction of the department and ఈ best interest of the state వాళ్ళందరూ. కానీ ఈమె ఏమైందో తెలియదు, కానీ ఈ మధ్య ట్విట్టర్లు పెట్టి వికలాంగులందరూ పనికిరారు అని పదే పదే ఎవ్రీడే ట్వీట్ చేస్తున్నది. దీన్ని మీ అందరు చూడు దేశవ్యాప్తంగా మరి ఖండిస్తున్నారు మానవ హక్కుల సంఘాలు, వికలాంగుల సంఘాలు, సివిల్ సొసైటీ. ఇది మంచి పద్ధతి కాదు. అందుకే మేము అంటున్నాం, నిన్ననే సీతక్క మరి తన నోరు విప్పడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా మేము అసెంబ్లీ జరుగుతుంది కోరుతున్నది. ముఖ్యంగా ముఖ్య కార్యదర్శి is the head of the executive civil officer ఈ విషయంలో జోక్యం తెలుసుకోవాలా, లేని ఎడల వికలాంగుల సంఘాలని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అలాగే సార్, ఆమె మాట్లాడిన మాటల ప్రకారం ఈ యూపీఎస్సి సంబంధించిన సర్వీసులలో శారీరక సామర్థ్యం కంపల్సరీ తప్పకుండా అవసరం అంటారా?
సార్, మీరు ఒకప్పుడు గుర్రపు స్వారీ ఉండే యూపీఎస్సీలో, ఒకప్పుడు వికలాంగులకు రిజర్వేషన్ లేదు. ఎప్పుడు బిఎన్ యుగంధర్ ముస్సోరి డైరెక్టర్గా ఉన్నప్పుడు ఎస్ఆర్ శంకరన్ లాంటి వాళ్ళు దీన్ని ఇప్పుడు ఏంటంటే మోడర్న్ టెక్నాలజీ వచ్చింది, మనం విజ్ఞానంలో ఉన్నాం. ఒక మనిషి రోబోలు వచ్చాయి. ఇప్పుడు ఒక చిన్న వినికుడు ఉంటే ఒక అసిస్టివ్ డివైస్ చేసుకొని can perform the job chart. కాబట్టి వికలాంగులు పనికిరారు. 1969 నుంచి వికలాంగులు ఉన్నారు. అజయ్ ప్రసాద్ ఉన్నారు, రమణి అని మేఘాలయ ముఖ్యమంత్రి కార్యదర్శిలో ఎఫెక్టివ్గా పనిచేసింది. వీళ్ళందరూ కూడా they are selected their own. Rangarao అని మన స్టేట్ యూపీలో చేస్తున్నాడు, ద ఓన్గా సెలెక్ట్ అయ్యి మరి డిజేబుల్డ్ అయినా కూడా చేస్తున్నారు. డిజేబుల్ అనగానే సీవియర్ డిజేబుల్గా ఇవ్వరు కదా. ప్రతి జాబ్కు ఒక ఫంక్షనాలిటీ ఉన్నాయి, ఎబిలిటీస్ ఉన్నది, జాబ్ చార్ట్ పెట్టారు. దాని ప్రకారం వాళ్ళు మెడికల్ వాళ్ళు నిర్వహించి వాళ్ళు అలాట్ చేస్తారు. దానికి ఒక ఫ్రేమ్ వర్క్ ఉంది, కాన్సెప్చువల్ ప్రొసీజర్ ఉంది, ఉన్నది. ఆ ప్రొసీజర్ని పాటించకుండా ఏ ఒక సర్వేలు చేసింది, వికలాంగులు ఎక్కడన్నా పనికి రావట్లేదని, ఏ ఆఫీసర్ అన్నా పనికి రావట్లేదు, ias ఆఫీసర్ అన్నా రిటర్న్ రాసిండా ఏ ముఖ్యమంత్రి అయినా? ముఖ్యమంత్రి కార్యాలయాల్లో పెట్టుకున్నారు వికలాంగులని, దాంట్లో పటిష్టంగా చేస్తున్నారు, వాళ్ళ చేస్తున్నారు. ఈమె మరి దగ్గర డాటా ఉందా, సర్వే ఉందా, ఇదే ఎంపెరికల్ సర్వే ఏదన్నా ఉందా? వికలాంగుల పంచాయతీ ఏ ఆధారంగా పాడు? It's baseless useless allegation. She's suffering with the mental disorder.
అయినా మీరు ఇంతమంది వికలాంగులు ప్రొటెస్ట్ చేసినా ఆమె స్పందించట్లేదు. అయినా నేను చెప్పింది కరెక్టే అని ఆమె ఆమెనే సమర్థించుకుంటుంది. రేపటి పరిణామాలు ఏంటి మరి అలా క్షమాభిక్ష కొరకు?
అది సభ్య సమాజమే శిక్షేస్తుందండి. ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆమె అనుకుంటుంది చెప్పేది ఎంతని, కానీ సమాజంలో అందరూ చూస్తున్నారు. నెట్వర్క్ల పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడే హరగోపాల్ స్పందించిండు, పెద్ద పెద్ద వాళ్ళు ఒక ఐఏఎస్ సిలబస్ కమిటీలు, తర్వాత డాక్టర్ నాగేశ్వర్ అనేది ముస్సేరులో ఐఏఎస్లోకి చెప్తాడు, ఆయన ఇది తప్పని చెప్పాడు. ఇంకా అంతకంటే ఏమున్నదండి?
హరగోపాల్ సార్ గారు ఏమన్నారు?
హరగోపాల్ సార్ గారు, మనం నాగరిక సమాజంలో ఉన్నాం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉన్నాం, వల్నరబుల్ సెక్షన్ గురించి మనం చదువుతున్నాం. వీళ్లకు రిజర్వేషన్లు అనేది వీళ్ళని కూడా మానవ వనరులుగా తీర్చిదిద్దాల, వాళ్ళ యూటిలైజ్ ఉపయోగించుకోవాలి, వాళ్ళ శక్తియుక్తులు ఉన్నాయని చెప్పి, శక్తియుక్తులు ఉన్నాయి వాళ్ళు.
ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు సార్? ఏమైనా స్పందించారు?
ప్రభుత్వం దృష్టి కంటే మేము నిన్ననే మా కమిషనర్ని కలిశాము, మా మినిస్టర్ని కలిశాము, అదేవిధంగా chief commissioner for persons government of ఇండియాకు లెటర్ పెట్టాము. ఇదంతా జరుగుతున్నది. కాకపోతే అండి, సభ్య సమాజం ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆమె బెత్తం పెట్టి కొట్టవసరం లేదు. ఆమె ఒక పరిపాలకుడు, it's IAS position, CMO ఆఫీస్లో పనిచేసింది. ఏ వర్గాన్ని ఏ గ్రూప్ని ఎలా చేసుకోవాలనేది పాఠాలు చదివింది ముస్తూరులో. ఆమెకు తెలియదా అండి? మనం పోయి శిక్ష చేయాలండి. అందుకే ముఖ్యమంత్రి రియాక్షన్ కావాలి. ఇలాంటి ఆఫీసర్లు ఉన్నారు చాలా మంది. మాకు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారండి, ఒక ఛాయారతన్ గారు, ఒక బుర్రా వెంకటేశం గారు, దాంట్లో ఒక దానకిషోర్ గారు. వాళ్ళకు వాళ్ళ డిపార్ట్మెంట్లో 6 ఉంటే మా డిపార్ట్మెంట్ ఒకటి ఉంటే 60% మాకు టైం కేటాయించేది. ఎస్పీ సింగ్ గారు ఉండేది. వల్నరబుల్ కమిటీ అని వీళ్ళు ఎప్పుడు వచ్చినా పాస్ ఇచ్చి సెక్రటరీలకు తీసుకుపోయాడు. ఎట్లా చాలా మంది మనం అందరు ఐఏఎస్లను ఇట్లా అనొద్దు, ఎవరో ఇట్లాంటి వాళ్ళు చీడపురుగులు ఉంటారు ఒక్కరిద్దరు. ఆమె సభ్య సమాజమే లెసన్ చెప్తుంది, ఆమెలో పరివర్తన వస్తుంది. ఆమెకు ఆమె ఎంతమంది నెటిజన్లు మీరు చూడండి ఆమెను ఎట్లా తిడుతున్నారు, కానీ ఆమె సమర్థించుకుంటుంది.
ఎట్లా మరి అలా సమర్థించుకుంటుంది?
సమర్థించుకుంటే సభ్య రేపటి కార్యక్రమాలు మేము వికలాంగుల సంఘాలన్నీ కూడా అటు ప్రభుత్వ పరంగా కానీ ఇటు మేమంతా సివిల్ సొసైటీతో ఏకమై మరి కార్యాచరణ ప్రణాళికలు బుద్ధి చెప్పడానికి త్వరలో చేస్తున్నాం మేమంతా.
ఎట్లా రేపటి కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు?